Hi friends, welcome back to my channel. ఈరోజు సౌత్ ఈస్టర్న్ రైల్వేలో స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైంది. ఆ యొక్క వివరాలు మనం కంప్లీట్గా ఈ వీడియోలో చూస్తాం. ముందుగా నోటిఫికేషన్ సంబంధించిన ముఖ్యమైన విశేషాలు ఏమిటంటే, మొత్తం 54 పోస్టులు ఉన్నాయండి. ఇందులో group C and group D పోస్టులు కలవండి. ఇవి ఆన్లైన్లో అప్లికేషన్స్ వచ్చేసి 10th of January 2026 నుంచి స్టార్ట్ అవుతాయి. అండ్ ఆన్లైన్లో అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసి 9th of February 2026కి last date అవుతుంది. ఇక పోస్టులు చూసుకుంటే మనకు లెవెల్ 4 అండ్ 5లో వచ్చేసి 5 పోస్టులు ఉన్నాయండి. అవి పురుషులకు సంబంధించి బ్యాడ్మింటన్లో ఒక పోస్ట్ ఉంది, అథ్లెటిక్ పురుషులకు సంబంధించి 3 పోస్టులు ఉన్నాయి, అండ్ హాకీ మహిళలకు సంబంధించి ఒక పోస్ట్ కలదు. ఇక ఖాళీ వివరాలలో లెవెల్ 2 అండ్ 3కి సంబంధించి 16 పోస్టులు ఉన్నాయి. అవి వచ్చేసి అథ్లెటిక్ పురుషులకు 4 ఉన్నాయి, సైక్లింగ్లో పురుషులకు 3 ఉన్నాయి, రైఫిల్ షూటింగ్లో పురుషులకు 1 ఉంది, హాకీ మహిళలకు 1, చెస్ పురుషులకు 1, స్విమ్మింగ్ పురుషులకు 1, హాకీ పురుషులకు ఒక పోస్ట్ ఉంది, అండ్ ఆర్చరీలో పురుషులకి 3 ఉన్నాయి, వాటర్ పోలోలో పురుషులకి ఒక పోస్టు కలదండి. ఇక ఖాళీల వివరాలు వచ్చి లెవెల్ 1లో వచ్చేసి మొత్తం 33 పోస్టులు ఉన్నాయండి. హాకీ మహిళల అండ్ పురుషులకు సంబంధించిన 4 పోస్టులు ఉన్నాయి. స్విమ్మింగ్, వాటర్ పోలో, డైవింగ్ వచ్చేసి 5 పోస్టులు ఉన్నాయి. వాలీబాల్ మహిళలు అండ్ పురుషులు కలిపి 7 పోస్టులు ఉన్నాయండి. వెయిట్ లిఫ్టింగ్లో 4 పోస్టులు ఉన్నాయి. ఫుట్బాల్ పురుషులకు 3 పోస్టులు ఉన్నాయి. అండ్ క్రికెట్ ఆడే పురుషులకు 4 పోస్టులు ఉన్నాయి. మరియు టెన్నిస్ పురుషులకు ఒక పోస్ట్ ఉంది. ఖోఖో మేల్ వాళ్ళకి 4 ఉన్నాయి. గోల్ఫ్ ఆడే మేల్ వాళ్ళకి ఒక పోస్ట్ కలవు. టోటల్గా మొత్తం 56 పోస్టులు ఉన్నాయండి. దానికి సంబంధించిన ఏజ్ లిమిట్కి సంబంధించి మనం చూసుకుంటే వయసు పరిమితి వచ్చి 18 నుంచి 25 సంవత్సరాలు, మినిమం 18 ఇయర్స్, మ్యాక్సిమం 25 ఇయర్స్ ఉండాలి. ఇది ఎలా కౌంట్ చేస్తారంటే 1/1/2026కి ఇది కౌంటింగ్ చేస్తారు. పుట్టిన తేదీ వచ్చేసి మీ పుట్టిన తేదీ 2/1/2001 నుంచి 1/1/2008 మధ్యలో ఉన్నవారు మాత్రమే దీనికి అప్లై చేసుకోవాలి. Minimum 18 years and maximum 25 years ఉండాలి. అండ్ 2/1/2001 నుంచి 1/1/2008 మధ్యలో పుట్టిన వారికి మాత్రమే ఈ యొక్క పోస్టులకు అర్హులని చెప్తున్నారు. గమనిక వచ్చేసి ఎస్సీ, ఎస్టీ అండ్ ఓబీసీ అభ్యర్థులు ఎవరైతే ఏజ్ రిలాక్సేషన్ కోసం చూస్తున్నారో వారికి ఎటువంటి ఏజ్ రిలాక్సేషన్ ఈ పోస్టులలో ఉండదని చెప్పేసి నోటిఫికేషన్లో ఇచ్చారు వాళ్ళు. ఇక మనం అర్హత వచ్చేసి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే లెవెల్ 4 అండ్ 5 వాళ్ళకి డిగ్రీ ఉండాలి. లెవెల్ 2 అండ్ 3 వారికి ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. అండ్ లెవెల్ 1 వారికి 10th is కంపల్సరీగా ఉండాలి, లేదా ఐటీఐ లేదా నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ అనేది కూడా ఉంటే సరిపోతుంది.
Are equivalent సంబంధించినవి ఉండాల్సిందే అవసరం ఉంది. గమనిక, ఫైనల్ ఇయర్ పరీక్షలు హాజరవుతున్న వారు కానీ, ఎవరైతే పరీక్షలు రాసి టెస్ట్ రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళు మాత్రం అర్హులు కారు. ఇక కనీస క్రీడా అర్హతలు చూసుకుంటే ముఖ్య గమనిక, అన్ని క్రీడల విజయాలు 1/4/2023 మధ్యలో సాధించినవి ఉండాలి. అండ్ ఫర్ లెవెల్ 4 అండ్ 5కి ఒలింపిక్ సీనియర్లో దేశానికి ప్రాతినిధ్యం లేదా ప్రపంచ కప్ ఛాంపియన్షిప్, ఆసియా కామన్వెల్త్ గేమ్స్లో కనీసం మూడో స్థానం వచ్చిన వాళ్ళు ఉండాలి. లెవెల్ 2 అండ్ 3 వారికి అంతర్జాతీయ టోర్నమెంట్లో దేశానికి ప్రాతినిధ్యం లేదా నేషనల్ ఛాంపియన్షిప్లో కనీసం మూడో స్థానం వచ్చిన వారు అయి ఉండాలి. అండ్ లెవెల్ 1కి ఇంటర్నేషనల్ టోర్నమెంట్లో దేశానికి ప్రాతినిధ్యం లేదా ఫెడరేషన్ కప్ సీనియర్లో కనీసం మూడో స్థానం వచ్చిన వారే ఉండాలి. ఇవి కొన్ని ముఖ్యమైన అర్హతలు మాత్రమే. ఇంకా పూర్తి వివరాల కోసం మీరు నోటిఫికేషన్ అనేది చూడండి. ఎలా అప్లై చేసుకోవాలి అనుకుంటే మనం ఇక్కడ వెబ్సైట్ అడ్రస్ ఇచ్చారండి నోటిఫికేషన్లో. ఆ వెబ్సైట్ అడ్రస్ని మన నోటిఫికేషన్ లింక్, వెబ్సైట్ అడ్రస్ రెండు కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. వెబ్సైట్ని మనం క్లిక్ చేసుకున్న తర్వాత అక్కడ స్పోర్ట్స్ కోటా 25-26 అనే ట్యాబ్ ఉంటుంది. దాన్ని మనం క్లిక్ చేసుకొని న్యూ రిజిస్ట్రేషన్ అనేది క్లిక్ చేసుకొని అక్కడ మన యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా నింపేసి మనం సబ్మిట్ చేసుకోవాలి. మీ వ్యక్తిగత విద్యా క్రీడా వివరాలను జాగ్రత్తగా నింపండి. అవసరమైన డాక్యుమెంట్లను స్కాన్ చేసి అప్లోడ్ చేయండి. ముందుగానే మీరు అక్కడ ఉన్న కావాల్సిన రిక్వైర్మెంట్స్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా స్కాన్ చేసుకొని పెట్టుకోవాలి. ఆన్లైన్లో ఫీజు చెల్లించాలి, అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత ఆ ఒక అప్లికేషన్ ఫారము ప్రింట్అవుట్ తీసుకొని మన దగ్గర ఉంచుకోవాల్సి వస్తుంది. ఇక అప్లికేషన్ ఫీజు చూసుకుంటే అన్రిజర్వ్డ్ అండ్ ఓబీసీ వాళ్ళకి 500 రూపీస్ ఉంటుంది. ట్రయల్స్కు హాజరైతే 400 రూపీస్ రిఫండబుల్ ఇస్తారు. ఎస్సీ ఎస్టీ మహిళలకు, మైనారిటీలకు, ఈబీసీ వాళ్ళకి 250 రూపీస్. ట్రయల్స్కు హాజరైతే మొత్తం ఫీజు వాపసు ఇస్తారన్నట్టు ఫుల్లీ రిఫండబుల్గా ఉంటుంది. ఇక ఎటువంటి డాక్యుమెంట్స్ అనేది మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలంటే పాస్పోర్ట్ సైజ్ ఫోటో దాని కింద సంతకంతో రెడీ చేసి పెట్టుకోవాలి, స్కాన్ చేసుకొని రెడీగా చేసి పెట్టుకోవాలి. ఏజ్కి సంబంధించిన సర్టిఫికేట్, మన యొక్క ఎడ్యుకేషన్కి సంబంధించిన సర్టిఫికేట్ ప్లస్ కుల క్యాస్ట్కి సంబంధించిన సర్టిఫికేట్స్ అనేవి కూడా రెడీగా చేసి పెట్టుకోవాలి. అన్ని స్పోర్ట్స్ అచీవ్మెంట్ సర్టిఫికేట్లు ఏవేవి స్పోర్ట్స్లో పాల్గొన్నారో దానికి సంబంధించిన అచీవ్మెంట్స్ అన్నీ కూడా మనం స్కాన్ చేసి పెట్టుకొని మన దగ్గర రెడీగా పెట్టుకోవాలి. Plus identity card, Aadhaar card కానీ పాన్ కార్డు కానీ ఖచ్చితంగా స్కాన్ చేసుకొని పెట్టుకోవాలండి. ఎలా సెలక్షన్ చేస్తారంటే ఆధారం వచ్చేసి స్పోర్ట్స్ ట్రయల్స్ మరియు సర్టిఫికేట్ వెరిఫికేషన్. మీ దగ్గర ఉన్న సర్టిఫికేట్స్ ఏవైతే స్పోర్ట్స్లో పార్టిసిపేషన్ అండ్ అచీవ్మెంట్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా ఫిజికల్ వెరిఫికేషన్ చేస్తారు. వాటి యొక్క మార్కులు ఎలా ఇస్తారంటే ట్రయల్స్లో కనీసం 25 మార్కులు తప్పనిసరిగా ఉండాలి. మొత్తం మీద కనీసం మార్కులు వచ్చేసి లెవెల్ 4 అండ్ 5కి 70 మార్క్స్, 2 అండ్ 3కి 65 మార్క్స్, లెవెల్ 1కి 60 మార్క్స్ ఉండాలి. 10 మార్కులు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కింద డివైడ్ చేస్తారు. అండ్ 50 మార్క్స్ వచ్చేసి మీ యొక్క స్పోర్ట్స్లో అచీవ్మెంట్ సంబంధించినవి, వాటికి 50% వెయిటేజ్ ఇస్తారు. అండ్ 40% మార్క్స్ వెయిటేజ్ వచ్చేసి ట్రయల్స్లో ఉన్న మీ యొక్క పార్టిసిపేషన్ బట్టి దాని యొక్క 100%గా వ్యాలిడేషన్ చేస్తారు. ముందుగా మన ఇంపార్టెంట్ పాయింట్స్ ఏవైతే గుర్తుంచుకోవాలో, ఈ పోస్టింగ్ అనేది ఎక్కడైనా కానీ సౌత్ ఈస్టర్న్ రైల్వేలో పోస్ట్ చేయవచ్చు. ఈ పోస్ట్లో సెలెక్ట్ అయిన వారికి 5 years of service bond అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఒరిజినల్స్ వెరిఫికేషన్ ఏదైతే ఉందో ట్రయల్స్కు హాజరయ్యేటప్పుడు అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళాలి. అక్కడ ఫిజికల్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఇక ఈ పోస్ట్లకు సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా వెబ్సైట్లోనే మనం తప్పకుండా చూసుకుంటూ ఉండాలి, ఎప్పటికైనా అప్డేట్స్ చేసుకుంటూ ఉండాలి. మిగతా పూర్తి వివరాల కోసం దరఖాస్తు చేసే ముందు పూర్తి మరియు అధికారిక సమాచారం కోసం దయచేసి వెబ్సైట్లో అందుబాటులో ఉన్న నోటిఫికేషన్ను ఖచ్చితంగా చదవండి. దాన్ని మీరు అర్థం చేసుకొని మీ యొక్క ఎలిజిబిలిటీ ప్రకారంగా మీరు అప్లై చేయాలని కోరుకుంటున్నాను. వార్నింగ్ వచ్చేసి నియామకం పూర్తిగా మెరిట్ ఆధారితమైనది. అక్రమ మార్గాలలో ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పే ఏజెంట్లను ఎవరు కూడా మీరు నమ్మవద్దని వాళ్ళు క్లియర్గా నోటిఫికేషన్లో చెప్పారు. This is a caution for all the people. Eligibility ఉన్న క్రీడాకారులందరికీ ఆల్ the best అండి. మీ క్రీడా నైపుణ్యంతో రైల్వేలో ఉద్యోగం సాధించండి. ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైనటువంటి జాబ్ నోటిఫికేషన్ల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లస్ అలాగే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళతోటి. ఎవరైతే ఇది మీరు ఎలిజిబుల్ అనుకుంటున్నారో వారందరికీ కూడా ఇది షేర్ చేయండి. అండ్ మోర్ జాబ్ అప్డేట్స్ కోసం కామెంట్ బాక్స్ సెక్షన్లో మీరు మోర్ జాబ్ అప్డేట్స్ అని కామెంట్ చేయడం వల్ల నేను మిగతా జాబ్ పోస్ట్స్ ఏవైతే ఉన్నాయో మీకు రెగ్యులర్గా ఇస్తుంటాను.